హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలా, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను ఆ దేవుణ్ణి. ఇంక ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ మా ఊరిలో గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చేసానండి. అదేంటి పండగ రోజు ఎర్లీ మార్నింగ్ గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు వచ్చాను అని అనుకుంటున్నారు కదండి. పదండి లోనకి వెళ్ళాక చెప్తాను ఒక విషయం మీకు. ఇదిగోండి వచ్చేసామండి. ఇక్కడ కూర్చున్నారు కదండి పెద్దవాళ్ళు, వాళ్ళు వాళ్ళ కోసం వచ్చానండి నేను. అంటే వాళ్ళొక్కరి కోసం కాదండోయ్, ఈ హాస్పిటల్లో ఉన్న వారందరి కోసం వచ్చానండి. కార్తీక శుద్ధ ఏకాదశి కదండి ఈరోజు. దాన ధర్మాలు చేస్తే చాలా మంచిదండి. మనం చేసేది ఏదైనా సరే వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది కదా. అలాగే ఈరోజు నవంబర్ ఒకటో తారీఖు ఒక స్పెషల్ డే అండి. ప్రతి నవంబర్ ఒకటో తారీఖు కూడా మేము ప్రతి సంవత్సరం ఇలాగే ఇలాంటి వాళ్ళ కోసం దాన ధర్మాలు అయితే చేస్తూ ఉంటామండి. అయితే ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశిమి కలిసి రావడంతో నాకు ఇంకా హ్యాపీగా చక్కగా కలిసి వచ్చేసిందండి. ఇలాంటి వారికి ఎంతో అంత నాకు తోచినంత, నాకు దేవుడు ఇచ్చిన దాంట్లో నేను ఇలాంటి వారి కోసం అయితే ఖర్చు పెడుతూ ఉంటానండి. ఇలా గవర్నమెంట్ హాస్పిటల్కి ఈరోజు రావడానికి ఒక కారణం అయితే ఉందండి. అదేంటనుకుంటున్నారు? నేను ఒక ఈ నెల రోజులు నత్తవ్రతం అయితే ఉంటున్నానండి. ఇంట్లో వంట చేయను. అయితే ఒక రోజు అయితే ఒక ఆవిడ, పెద్ద ఆవిడ వచ్చి గేటు ముందుకు వచ్చేసి అడిగిందనమాట. ఏమని? అమ్మ ఆకలేస్తుంది అని అడిగింది. అమ్మ నేనేం వండలేదు ఈరోజు ఇంట్లో అంటే, మా నాకు కాదమ్మా, మా ఆయనకి రాత్రి అన్నం ఏదన్నా ఉంటే పెట్టు బిడ్డ, నేను తీసుకెళ్ళి తనకు ట్యాబ్లెట్లు వేయాలి, ఏం లేదు టిఫిను, మా అబ్బాయిలు అయితే హాస్పిటల్లో చేర్పించారు, వెళ్ళిపోయారమ్మ, చూసేవాళ్ళు లేరు, టిఫిన్ కొనుక్కునే స్థాయిలో లేము అన్నారు. ఇంకా నాకు అది రాత్రి నుంచి మనసులో ఉండిపోయిందండి. ఇంక ఈరోజు పొద్దుటే మా వారితో గుడికి వెళ్ళినప్పుడు రామాలయం దగ్గర అయితే అడిగాను, బావా నేను ఒకటి అనుకుంటున్నాను, మరి అది చేయాలనుకుంటున్నా, మరి దానికి నువ్వేమంటావు అన్న. అంటే ఏమనుకుంటున్నావు అంటే ఇలా సంగతి అని చెప్పానండి. ఓకే అమ్మ, నువ్వు చేసేది మంచి పనే కదా అని అన్నారండి. ఇంకా వెంటనే ఇలా నేను ఈరోజైతే టిఫిన్ తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చేసి అందరికైతే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి మంచి పనులు చేసినప్పుడు నేను ఎక్కువగా వీడియోస్ అయితే పెట్టట్లేదండి. మా ఫ్రెండ్ అంది కదా, అలాంటి మంచి పనులు చేసినప్పుడు వీడియోస్ పెట్టాలి కదండి, నీకు ఛానల్ ఉంది కదా, నువ్వు ఎందుకు పెట్టట్లేవు అని అడిగింది. అయితే ఆ తర్వాతకి మాకు ఒక ఆలోచన వచ్చింది, సరే పెడదాము అని చెప్పేసి అయితే ఈరోజైతే ఫస్ట్ అండి. మేమైతే ఎప్పుడు సాయం చేస్తూ ఉంటాము, మాకు తోచినంత అండి, పెద్ద పెద్దగా చేస్తాననేది చెప్పట్లే, మాకు తోచినంతలోనైతే అందరికీ ఇలా సాయం చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. మరి మీరేమంటారు? ఈ వీడియోనైతే ఫస్ట్ టైం చూసిన వారైతే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. అలాగే ఒక విషయం అండి, మాట్లాడే పెదవుల కన్నా సాయం చేసే చేతులే గొప్ప అని చెప్పేసి అయితే నా ఉద్దేశం అండి. దేవుడు మనకు పది రూపాయలు ఇచ్చాడు అనుకోండి, ఐదు రూపాయలు నా ఫ్యామిలీకి ఖర్చు పెడతానండి, మూడు రూపాయలు ఇలాంటి వారి కోసం ఖర్చు పెడతాను, రెండు రూపాయలు దేవుడి కోసం అయితే ఖర్చు పెడతానండి. దేవుడు ఇస్తేనే కదా మనం ఇలాంటి వాళ్ళకు సాయం చేయగలుగుతాం, అంతే కదండి. మరి మీరేమంటారు? కార్తీక శుద్ధ ఏకాదశమి నాడు ఇలా అయితే జరిగింది.